అందరికీ నమస్తే అండి. వల్లభనేని వంశీ ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన్ను అదుపులోకి తీసుకున్నదైతే, ఆయన్ని అరెస్ట్ చేసింది అయితే మాత్రం ఒక కిడ్నాప్ కేసు మాత్రమే. సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి అతన్ని చిత్రహింసలకు గురి చేశారు, కొట్టారు, కొట్టి అతని చేత బలవంతంగా కేసు వాపసు తీసుకునేలా చేశారనే కేసు మీద అతన్ని అరెస్ట్ చేశారు. కానీ వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తరువాత చాలా అంశాలు బయటకు వస్తున్నాయి. ఆయన మీద గన్నవరం నియోజకవర్గానికి చెందిన వాళ్ళు చాలామంది కంప్లైంట్స్ చేస్తున్నారు. చాలామంది మీన్స్ యార్లగడ్డ వెంకట్రావు గారు అనుచరులు, గతంలో వంశీ గారితో కలిసి పనిచేసిన వాళ్ళు, రాజకీయ నేపథ్యం ఉన్నవాళ్ళు, వంశీ గారి బాధితులు, తెలుగుదేశం పార్టీ వర్గాలు వాళ్ళకు వాళ్ళు కొన్ని కొన్ని వ్యవహారాలను బయటకు తీసుకొచ్చి వంశీ గారు అలా చేశారు, ఇలా చేశారు, వంశీ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన అనుచరులతో అలా చేయించారు, ఇలా చేయించారని చెప్పి కొన్ని కొన్ని ఫిర్యాదులు ఇప్పుడు రిటర్న్గా తీసుకొని వాటి మీద మళ్ళీ కొత్తగా ఎఫ్ఐఆర్లు వేసి ఓవరాల్గా వల్లభనేని వంశీ గారు కొన్నాళ్ళ పాటు బయటకు రాకుండా పీటీ వారెంట్లు వేయడానికైతే సిద్ధమవుతున్నారు. దీనిలో కొన్ని ఉదాహరణలు ఏంటంటే, స్థిరాస్తి వ్యాపారం చేసే రంగరా రంగబాబు గతంలో వంశీకి అనుచరుడిగా ఉండేవారు. యార్లగడ్డ వెంకటరావు గారితో పాటు రంగబాబు కూడా తెదీప టీడీపీలో చేరారు. సో దీంతో కక్ష పెంచుకున్న వంశీ తన అనుచరులతో ఆయనపై దాడి చేయించి తీవ్రంగా కొట్టించారు. వైకాపా హయాంలో ఈ ఘటనపై గన్నవరం పోలీసులు తేలికపాటి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సో ఈ కేసులో ఇప్పుడు వంశీ గారి మీద మళ్ళీ త్రీ జీరో సెవెన్ సెక్షన్ చేర్చారు. ఇది ఒక నాన్ బెయిలబుల్ సెక్షన్. అలాగే హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో గతేడాది నవంబర్లో నమోదైన కేసులో వంశీ ఏ టూగా ఉన్నారు. ప్రాథమిక సహకార సంఘం మాజీ అధ్యక్షుడైన శ్రీనివాసరావు తన స్థలంలో నడుపుకుంటున్న ఎరువుల దుకాణాన్ని వైకాపా అధికారంలో ఉన్న సమయంలో పోరంబోకు స్థలంగా చూపించి కూల్చివేయించారు. సో ఈ కేసులో కూడా వంశీ గారి ప్రమేయం ఏమైనా ఉందా అని చెప్పి అదుపులోకి తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. గతేడాది ఎన్నికల సమయంలో తెదేపా అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు పై తెలప్రోల్లో వంశీ దాడికి పాల్పడ్డారు. దీనిపై ఉంగుటూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వంశీకి ఫార్టీ వన్ నోటీసు ఇచ్చినా విచారణకు హాజరు కాలేదు. ఈ కేసులో కూడా పీటీ వారెంట్ వేయబోతున్నారు. అలాగే వంశీ గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో వంశీ గారికి ముందస్తు బెయిల్ ఈ నెల ఇరవయో తేదీ వరకే వచ్చింది. సో ఆ తర్వాత ఇంక మళ్ళీ ముందస్తు బెయిల్ ఉండదు. కాబట్టి ఈ కేసులో దాంతోపాటు కొంతమందికి చెందిన ఆస్తులు ధ్వంసం చేయడం, చేపల చెరువులు ధ్వంసం చేయడం, అక్రమంగా కేసులు పెట్టడం, ఈ వ్యవహారాలని దాదాపుగా ఒక పది రకాల కొత్త ఫిర్యాదులు వచ్చాయండి. ఆయన అరెస్ట్ అయిన ఈ మూడు రోజుల్లోనే గన్నవరం నియోజకవర్గంలో కొన్ని తెలు కొన్ని పోలీస్ స్టేషన్లకు పది కొత్త ఫిర్యాదులు వచ్చాయి. అంటే చాలా వస్తున్నాయి, అందులో ప్రముఖమైనవి పది ఉన్నాయి. ఆస్తులు ధ్వంసం చేశారనో, కొట్టారనో, చిత్రహింసలకు గురి చేశారనో, మా మా ఇంటిని ధ్వంసం చేశారనో, మా చేపల చెరువులు ధ్వంసం చేశారని, మట్టి తీసుకెళ్లారు, ఇలా రకరకాల అంశాలు. సో వీటన్నింటి మీద పోలీసులు ఎఫ్ఐఆర్లు కట్టేస్తున్నారు. ఎఫ్ఐఆర్లు కట్టేస్తున్నారు ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ప్రాథమిక ఆధారాలు ఉంటాయి, అలాగే పొలిటికల్ టార్గెట్ ఉంది కాబట్టి ఎఫ్ఐఆర్లు కడుతున్నారు. సో దీనిలో పీటీ వారెంట్ అంటే కోర్టులో పీటీ వారెంట్ వేసి ఇంకో అతను కొన్నాళ్ళ పాటు బయటకు రాలేరు. ఒక ఒక కేసులో అతను బెయిల్ వచ్చినా మరో కేసు, ఆ కేసులో బెయిల్ వచ్చినా మరో కేసు, ఇలా దాదాపుగా రకరకాల కేసులు మొత్తం మీద పదహారు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయని గుర్తించారు. దానిలో అవన్నీ కూడా విచారణ దశలో ఉన్నాయని గుర్తించారు. సో వీటిలో మొత్తం మేము దర్యాప్తు చేయాలి కాబట్టి ఆయన బయటకు వెళ్ళడానికి బయటకు వెళ్ళడానికి లేదు, అవసరమైతే మాకు కస్టడీకి ఇవ్వండి, మా పోలీస్ కస్టడీకి ఒక పది రోజుల పాటు కావాలి ఆయన అని చెప్పి కూడా పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. ఇప్పుడు వంశీ గారేమో దాని మీద బెయిల్ పిటిషన్ వేయడానికి సిద్ధమవుతున్నారు, హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేయడానికి రెడీ అవుతున్నారు. సో పోలీసులు బెయిల్ పిటిషన్కి వ్యతిరేకంగా, I mean bail రాకుండా చేస్తూనే ఒకవైపు, మరోవైపు అతని మీద పీటీ వారెంట్ వేస్తూ, పాత కేసులన్నీ బయటకు తీస్తూ, అతన్ని కస్టడీలోకి తీసుకొని విచారిస్తూ, ఇలా అనేక అంశాలు. ఇక్కడ పో పోలీసులకి చాలా సవాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే ఇతని విషయంలో రాష్ట్రంలో చాలామందికి ఆసక్తి ఉంటుంది. ఆ కేసు అప్డేట్ ఏంటి, పోలీసులు ఏమైనా వదిలేశారా, పట్టు వదిలేశారా, లేదా గట్టిగా పట్టుకున్నారా, లే సో కొత్త కేసుల అప్డేట్ ఏంటి, పీటీ వారెంట్ వేశారా లేదా, కస్టడీ పిటిషన్లో ఎటువంటి వాదనలు వినిపించారు, ఈ ఈ అంశాలన్నింటి మీద కూడా పోలీసుల మీద ఒక రకమైన ప్రెజర్ ఉంటుంది. సో అందుకే పోలీసులు కూడా ఈ విషయంలో చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. అంత అలసత్వంగా అయితే లేరు. ఎందుకంటే ఆల్రెడీ ఒక దెబ్బ తిన్నారు. వంశీ గారిని అరెస్ట్ చేసిన రోజు అతను వేరే రూమ్కి వెళ్ళారంట. అప్పుడు ఫోన్ మిస్ అయింది. వంశీ గారు ఆ రూమ్కి వెళ్ళినప్పుడు ఫోన్ ఉంది, ఆ తర్వాత వచ్చినప్పుడు మిస్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫోన్ దొరకలా. పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళి నిన్నంతా వెతికినా ఫోన్ దొరకలేదు. సో దాంతో పోలీసులకు అదొక రకమైన చెడ్డ పేరు వచ్చింది, ఏంటి కళ్ళెదురుగా ఫోన్ పోయినా పట్టుకోలేకపోయారా అని. సో అందుకే ఈ కేసుల్లో మరో పొరపాటు జరగకుండా పోలీసులు కూడా జాగ్రత్త పడుతున్నారనమాట. Thank you.